Audio Jungle.
ఈరోజు మా టీజే నైన్ టీవీ ఆఫీస్కి కడలి శేఖర్ గారు రావడం జరిగిందండి. ఆయన విశేషాలు డిబేట్ ద్వారాగా ఈ రాష్ట్రంలో ఉన్న ప్రజలకు తెలియజేయడానికి ఈరోజు మా ఆఫీస్కి వచ్చారండి. నమస్తే సార్ కడలి శేఖర్ గారు.
సార్ నమస్కారం.
సార్, ఏ ఊరు సార్ అండి మీది?
మాది లూటుగూరు సార్. మాది అప్పనపల్లి దగ్గర మామిడికుదురు మండలం లూటుగూరు సార్.
ఎక్కడండి అది? నుటుకూరు గ్రామం అండి. అంటే అప్పనపల్లి పక్కన అనమాట అండి.
మామిడి అవును సార్.
సార్, మీరు ఏం చేస్తారు సార్?
నేను ఏఆర్ కానిస్టేబుల్ సార్.
ఏఆర్ గారు మా ఆర్మీ రిజర్వ్ ఫోర్స్ అండి, మన కాకినాడలో చేస్తారు.
అవును సార్. కాకినాడ భానుపూర్ సార్.
సార్, మరి మీది మీ తల్లిదండ్రులకి ఎంతమంది అండి మీరు?
ఇద్దరు ఇద్దరు సార్, మా అన్నదమ్ములు, మా సిస్టర్ ఒకరు సార్.
అంటే ఇద్దరు మగవాళ్ళు, ఒక చెల్లి.
అవును సార్.
ఏం చేస్తారండి వాళ్ళు? ఏం చేస్తారు సార్?
మా brother C R P F S I sir, Kashi temple.
C R C R P F. అబ్బో, మీరు పోలీస్ డిపార్ట్మెంట్లో ఉన్నారు మీ బ్రదర్స్ ఇద్దరు కూడా.
అవును సార్. మా ఆవిడ సాడీ స్కూల్లో జాబ్ సార్, రాజమండ్రి.
మీ సిస్టర్ గారండి రాజమండ్రిలో జాబ్ చేస్తున్నారు. మొత్తం మీ ముగ్గురు కూడా జాబులే. మీ అమ్మగారు నాన్నగారు అండి?
అవును సార్. మా నాన్నగారు హెడ్ మాస్టర్ చేశారు సార్.
అమ్మో, ఏ స్కూల్ హెచ్ఎం గారు చేశారు.
అవును sir.
అమ్మగారండి I house wife.
House wife sir.
అవును సార్, మరి మీరు ఏం చదువుకున్నారండి?
Intermediate Malikipuram sir.
Intermediate Malikipuram అండి. ఇంటర్మీడియట్. మరి మీ అత్తూరిది ఎవరండి?
Rajahmundry sir, Dharmapuri.
Rajahmundry అండి. మీ ఆవిడ గారి పేరండి?
Kadala Sravani sir.
Shravani గారు. మీలోగా మీకు పిల్లలు ఎంతమంది అండి?
ఇద్దరు అబ్బాయిలు సార్.
ఇద్దరు అబ్బాయిలు అండి. ఏం చదువుతున్నారు సార్?
ఒకరు ఎస్ఆర్ఎం యూనివర్సిటీ విజయవాడ, ఒకరేమో రాజమండ్రి తిరుమల కాలేజ్ సార్.
తిరుమల కాలేజీలో ఇద్దరు చదువుతున్నారు. ఈలోగా మీరు ఈ మధ్యలో మేము ఆలకించింది ఏంటంటే అంటే జ్యోతిరావు పూలే అంటే ఒక పోలీస్ డిపార్ట్మెంట్లో ఎవరో కూడా ముందుకు రాలేని టైంలో మీరు ఇంత జ్యోతిరావు పూలే గురించి ఇంత బాగా మాట్లాడుతున్నారు, దేని గురించి అండి?
ఒక టీచరు పూలే గురించి చెప్పారు సార్. అతను చేసిన అభివృద్ధి పనులు, సేవా కార్యక్రమాలు, ఎన్నో స్కూల్ స్థాపించడం, పిల్లలకి చదివించడం, అనాథ పెట్టడం, ఇవన్నీ చదువుకుని చలించిపోయి మహాత్మా పూలేని ఆదర్శంగా తీసుకుని నేను కూడా దొమ్మేటి వెంకటరెడ్డి గారిని కూడా ఆదర్శంగా తీసుకుని సేవా కార్యక్రమాలు చేస్తాను సార్.
ఈ సేవా కార్యక్రమాలు ఇప్పుడు జ్యోతిరావు పూలే గురించి ఒక మాస్టర్ చెప్తే, ఒక మాస్టర్ ఏం చెప్పారండి?
అవును సార్.
మాస్టర్ అండి ఆయన గొప్పతనం గురించి చెప్పారు.
ఆయన గొప్పతనం గురించి చెప్పాడు సార్. ఆయన ప్రజలకు చేసిన సేవలు కానీ, ఆయన స్కూల్ స్థాపించి వాళ్ళ ఆవిడ ద్వారా విద్య నేర్పించడం కానీ, వాళ్ళ ఆవిడకి చదువు చెప్పి ఎవరో ముందుకు రాకపోతే వాళ్ళ ఆవిడని మొట్టమొదట టీచర్ చేసిన ఘనత మహాత్మా పూలే దక్కుతుంది సార్. చాలా ఎన్నో మా కష్టాలు పడ్డారు ఆనాడు.
ఆనాడు ఎన్నో కష్టాలు పడ్డారు. కానీ ఇవాళ బీసీ సామాజిక వర్గానికి ఒక దేవుడి కింద తయారయ్యాడు జ్యోతిరావు పూలే.
అవును సార్.
ఆ స్ఫూర్తితో మీరు ముందుకు వెళ్తున్నారు.
అవును సార్.
ఇప్పుడు ఏంటంటే మీరు చేసే సేవా కార్యక్రమాలు ఇంకేం చేస్తారండి?
ఎక్కడైనా ఇలాంటి పోయినా ఎవరైనా పిల్లల్ని చదివించడం కానీ, స్కూల్కి ఏమన్నా డొనేషన్ చేయటం కానీ, నేను ఇంచుమించు నా జీవితంలో యాభై లక్షల పైన ఇచ్చి ఉంటాను. ఎకరం భూములు దాన ధర్మాలు చేసి ఉంటాను సార్.
ఇది జ్యోతిరావు పూలే ఆదర్శం తీసుకుని ఎక్కడన్నా లేని పిల్లలకి పుస్తకాలు ఇవ్వడం కానీ,
ఎక్కడ ఎక్కడ నెలకి మూడు కార్యక్రమాలు చేస్తుంటాం సార్.
నెలకు మూడు కార్యక్రమాలు. కానీ శేఖర్ గారు నిజంగా మిమ్మల్ని అభినందించదగ్గ విషయం ఏంటంటే, పోలీస్ డిపార్ట్మెంట్లో బీసీ సామాజిక వర్గానికి చెందిన వాళ్ళు ఎంతో మంది ఉన్నారు, వేల మంది ఉన్నారు. కానీ ఎవరో చేయలేని పని మీరు చేస్తుంటే ఈ సమాజమే మిమ్మల్ని హర్షధ్వానాలతో అభినందిస్తున్నారు అందరూ కూడా.
అవును సార్.
కారణం ఇప్పుడు మీరే అంటున్నారు, ఒక యాభై లక్షల రూపాయలు ఈ రోజు వరకు నేను దాన ధర్మాలు చేసి ఉంటాయంటే పోలీస్ డిపార్ట్మెంట్లో ఎవరు చేయలేదండి. అసలు ఏ విధమైన దానాలు చేశారండి మీరు? ఇవన్నీ
ఎక్కువ పిల్లల్ని చదివించడం, స్కూల్కి ఏమైనా పెన్నులు కానీ పుస్తకాలు కానీ డొనేట్ చేయటం, మళ్ళీ ఎవరికైనా ఏ ఆపద వచ్చినా మొన్న ఇక్కడ పది మంది చనిపోతే అక్కడ కూడా వెళ్ళి రాయవరంలో కూడా ఐదు వేలు ఐదు వేలు ఇవ్వటం, మళ్ళీ వన భోజనాలకు ఐదు వేలు ఇవ్వటం, ఇలాంటి అనేక సేవా కార్యక్రమాలు చేస్తాం సార్.
ఎక్కడండి? రాయవరం మండలంలో ఫైర్ యాక్సిడెంట్ చనిపోయారు.
ఎక్కడ ఏ ఆపద వచ్చినా ముందుంటాం సార్. ఇది మనం దేవుడిచ్చిన మాకు వరం అని భావించి పనులు చేస్తుంటాం సార్.
మరి శేఖర్ గారు, మరి మీ డిపార్ట్మెంట్లో అనేక వేల మంది మన బీసీలు ఉన్నారు కదా, మీరు వెళ్తారు కదా, మీరు వెళ్ళి ప్రతి కార్యక్రమం మీ డ్యూటీ చేసుకుంటూ మీ ఉద్యోగాన్ని న్యాయం చేస్తూ ఈ ఈ కార్యక్రమం చేసేటప్పుడు ఇంకెవరో మీ సాటి డిపార్ట్మెంట్ వాళ్ళు ఎవరు ఇదేంటి ఇలా చేస్తున్నాం మనకి ఎందుకురన్న మాట ఎవరన్నా అంటారండి మిమ్మల్ని?
వాళ్ళు పట్టించుకోరు సార్ ఎవరు.
పట్టించుకోరు. మీకు ఇంత ఇంత ఈ విధంగా చెయ్యాలని కసి ఎలా వచ్చిందండి మీలోనే?
నాకు చిన్నప్పటి నుంచి సాయం చేసే గుణం సార్. ఎవరైనా ఇంటికి వస్తే భోజనం పెట్టి పంపిస్తాను సార్.
చిన్నప్పటి నుంచి కూడా ఉందండి అది.
ఇంటికి వస్తే భోజనం నేను మానేసి భోజనం ఎదరోడు పెట్టి అప్పుడు తింటమైన మానేస్తాను సార్.
కానీ నిజంగా మరి మీరు చెప్పే మాటలు చెప్తుంటే నిజమే, మీరు ఎప్పుడు చూసినా ఎక్కడ చూసినా ఇదే పని చేస్తుంటారు.
అవును.
మీరు ఈ ఈ కార్యక్రమాలన్నీ చేసేటప్పుడు మరి మీ శ్రీమతి గారు ఇదేంటి మనకి పిల్లలు ఉన్నారు కదా, ఇంత డబ్బుని ఈ విధంగా ఇచ్చలవిడిగా ఖర్చు చేయడం అని ఆవిడ ఏమందండి ఎప్పుడైనా?
అన్నీ జరుగుతాయి కామన్ సార్, ప్రతి కుటుంబం ఉంటాయి. అయినా మనం నమ్ముకున్న సిద్ధాంతం కోసం ఇటువంటి సేవా కార్యక్రమాలు చేయటం మనం పుట్టుకలోంచి వచ్చింది సార్ నాకు అది. ఎవరు ఏమన్నా మనం ముందుకు వెళ్తాం తప్ప వెనకడుగు లేదు సార్.
మీ నాన్నగారు కూడా హెచ్ఎం అవడం వలన ఈ స్ఫూర్తి మీకు వచ్చిందంటారు. అది మీ నాన్నగారు స్కూల్ అడ్మిషన్ చేయటం వలనే ఇదంతా లైన్ అయింది.
అవును సార్. సార్
కానీ ఇంకోటి ఏంటంటే, మరి మీరు రాజకీయాల్లోకి ఏమైనా దిగొచ్చు కదండి. పోనీ మీరు ఉన్నారు, ఇన్ని సేవా కార్యక్రమాలు మీరు చేస్తున్నారు, ఇది కాకుండా మీ భార్యని ఏమన్నా మీ శ్రీమతి గారిని రాజకీయంగా ఏమైనా దింపొచ్చు కదా.
ఏమో ఏ టైం ఎలా ఉంటుందో తెలియదు సార్.
ఆ, దైవ సంకల్పం.
అది దైవ నిర్ణయం సార్, దైవ సంకల్పం.
అంటే ఇప్పుడు రాజకీయంలోకి రావచ్చు, ఉండొచ్చు, పోవచ్చు, కానీ దైవ సంకల్పం. అంటే మీరు ఏంటంటే అండి, ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాలో ఎక్కడ చూసినా కడలి శేఖర్ గారు అంటే ఒక పేరు ప్రఖ్యాతలతోటి ఏదన్నా ఒక సో ఏదన్నా అన్యాయం జరిగితే సోషల్ మీడియా బాగా ఎక్కువ ఉపయోగించి అంటారా? నిజమేనండి అది?
అది కరెక్టే సార్.
ఎలాగండి అది?
ఎక్కడ ఏ అన్యాయం జరిగినా ఇంకా సోషల్ మీడియా ద్వారా హెల్ప్ చేస్తాం సార్.
ఆ, ఆ.
తెలుసు. నేను పూలేని ఎలాగ ఆదరించి ప్రతి సంవత్సరం ఆయన పుట్టినరోజు ఇరవై వేలు దాకా ఖర్చు పెడతాను సార్.
ఏడు పూలే గారి పుట్టినరోజు కింద.
అనాథ అనాథలు భోజనం పెట్టించాం, ఆయనకు రెండు వేలు దండ అట్టుకెళ్ళి వేయటం, అది ప్రతి సంవత్సరం జరుగుతుంది సార్.
ఆ, ఆ,
అది ఇప్పుడు ఇంకా సోషల్ మీడియా యాక్టివ్ అయిపోవడం వల్ల ఇప్పుడు మనం అందరికీ తెలుస్తున్నాం సార్.
ఆ, ఆ,
రెండు రాష్ట్రాల్లో ఇప్పుడు ఇవాళ పెద్ద పేరు ఉంది సార్, మంచి పేరు గుర్తింపు,
ఆ. తెలుగు రాష్ట్రాల్లో శెట్టిబలిజ సామాజిక వర్గంలోనే కాదు, బీసీ సామాజిక వర్గంలో మంచి మీకు పేరు ఉంది కదా, అన్ని వర్గాల్లో పట్టు ఉంది.
అన్ని వర్గాల్లో పట్టు ఉంది సార్.
మరి మీ పట్టు ఉన్నప్పుడు మీరు ఈ విధంగా చేసి సోషల్ సర్వీస్ చేసే ముందు ప్రతి ఒక్కరు ఆలోచించవలసిన విషయం ఏంటంటే, దానికి తోడు రాజకీయం కూడా ఉంటే బాగుంటుంది కదా.
అది దైవ సంకల్పం సార్.
దైవ సంకల్పం అది. ఒకవేళ నిజంగా ఏ పార్టీ అయినా కేకేసి మీకు టికెట్ ఇస్తే మీ ఉద్యోగాన్ని రాజీనామా చేస్తారా?
ఏదైనా సార్ లేకుంటే దైవ సంకల్పం సార్ అది.
చేస్తారు. దైవ సంకల్పం. మరి అయితే అలా కాదండి, ఇన్ని కార్యక్రమాలు చేస్తున్నారు కదా, మరి మీ లుటుకూరు మామిడి కుదురు మండలంలో కానీ ఆ ఏరియాలో కానీ ఇలాగ కాకినాడ టూలో కానీ మరి మీ శ్రీమతి గారిని ఎమ్మెల్యే తిప్పే అవకాశాలు ఏమైనా ఉంటాయా?
ఒక ఆయన మొన్న పది రోజుల క్రితం ఫోన్ చేసి, ఆయన మనకి బాగా కావాల్సిన ఆయన రాజకీయవేత్త, నాలుగు సార్లు ప్రెసిడెంట్ అయ్యాడు.
ఎవరండి? ఆ, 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 ఉమ్, ఉమ్,
ఆయన ఏ విధమైన సహకారం నేను మానేసి మీ మిస్సెస్కి సపోర్ట్ చేద్దామన్న జరిగింది సార్, సాయం చేస్తాను,
ఆ, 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 ఆ,
ఆలోచిస్తామని చెప్పాం సార్. నేనున్నాను, అవసరమైతే నేను మానేసి మీ మిస్సెస్ని కూడా.
ఆ, ఆ. ఓ పెద్ద ఆయన అన్నారు. అంటే మీ సేవాగుణం కానీ, మీ ధార్మిక తత్వం కానీ, ప్రజల్లో దూసుకెళ్లే సిస్టమ్ కానీ, సోషల్ మీడియాలో అంటే నేను ఆలోచించేది ఏంటంటే, ఎక్కడైనా సరే ఏదైనా అన్యాయం జరిగిందనుకోండి, ఇమీడియట్గా ఈ సమాజానికి తెలియజేసి వాళ్ళకి జరిగే నష్టాన్ని భారీ ఎత్తులో ఎంతో కొంత మీ ఏపు నుంచి పది మంది చేత డబ్బులు వసూలు చేసి వాళ్ళకి జరిగిన నష్టాన్ని ఫుల్ఫిల్ చేస్తారని నేను ఆలోచించాను. అది నిజమేనండి? అది ఎక్కడ చేశారండి అయ్యి అలాంటివి?
అవును కరెక్ట్ సార్. చాలా రాయవరం చేసాం సార్, అమలాపురం చేసాం సార్.
ఆ,
మా ఊర్లో చిన్న బాబుకి కిడ్నీ లివర్ పోతే అప్పట్లో ఒక పది సంవత్సరాల క్రితం ఇరవై ఒక వేలు ఇవ్వడం జరిగింది సార్.
ఆ, ఆ, ఆ,
అనేక సేవా కార్యక్రమాలు చేస్తుంటాం. ఎవరికన్నా పెళ్ళి అవ్వట్లేదంటే ఇరవై వేలు సాయం చేస్తాం సార్.
ఉమ్. ఇరవై ఏళ్ళు సాయం చేస్తారు. ఆ. అంటే మీ- మా హాస్పిటల్ అన్నా జన్మ
హాస్పిటల్లో ఎవరికైనా సాయం చేయాలన్నా ముందులో ఉంటాను సార్.
ఆ,
అందరికంటే.
తెలుగు రాష్ట్రాల్లో మంచి దానకరుణుగా పేరు పొందిన గుత్తులు మీరా కుమార్ గారిని ఏమైనా స్ఫూర్తి తీసుకున్నారా మీరు?
ఆయన కూడా ఆదర్శంగా తీసుకుంటాం సార్.
ఎవరు? గుత్తులు మీరా కుమార్ గారిని కూడా.
ఆయన ఆయన ఒక దైవ సంభూతుడు సార్. ఆయన చేసిన సేవకారికి ఎవరు చేయరు సార్.
గుత్తులు మీరా కుమార్ గారు చేసినట్టుగా ఎవరైతే చేయరు. భారీ ఎత్తులో ఆయన అయితే మాత్రం ఏం ఆశించకుండా ప్రతి ఒక్కడు రాజకీయమో లేకపోతే ఇంకోటి ఇంకోటి చేస్తారు. మీరిద్దరు కూడా మీరు ఉద్యోగం చేసుకుంటున్నారు. ఆయన ఎక్కడో హైదరాబాద్లో ఉండి గుత్తులు మీరా కుమార్ గారు చేసే దాన్ని ఆదర్శంగా తీసుకున్నారని నేను అనుకుంటున్నాను. దానికి మీ యొక్క లైన్ ఏంటండి?
ఆయన కూడా కొంచెం ఆదర్శంగా తీసుకున్నాం సార్. ఆయన ఒక మహానుభావుడు సార్. ఆయన ఒక దైవ సంభూతుడు. మనం ఆయన పేరు కూడా ఎత్తడానికి సరిపోము సార్ మనం. అటువంటి దాన
ఆయన కూడా ఆయన కూడా ఏ ప్రతిఫలం ఆశించకుండానే చేస్తున్నాడని అందరూ కూడా అంటారు.
ఆయన ఒక ఇరవై కోట్ల దాకా దానం చేసి ఉంటాడు సార్ ఆయన.
ఆయనండి.
ఆయన ఒకే నెలలో మూడు కార్యక్రమాలు చేశాడు, ఎనిమిది లక్షల దాకా. ఆయన ముందు మనం ఏదో బోరు ఏదంటారు, ఆయన ముందు మనం సరిపోం సార్ దానంలో.
కానీ ఇంకో విషయం ఏంటంటే అండి, మరి మీరు భవిష్యత్తులో మరి మీ సాటి డిపార్ట్మెంట్ ఉన్నారండి, పోలీస్ డిపార్ట్మెంట్లో ఏదైనా సరే సాటి కులపోడికి సాటి బీసీకి అన్యాయం జరిగినా ఏ డిపార్ట్మెంట్లో పోలీస్ డిపార్ట్మెంట్ ఎవరు కూడా పట్టించుకోరని నేను ఆలకించిన. అది నిజమేనండి? అది
నిజమే సార్, అది హండ్రెడ్ పర్సెంట్.
ఎలాగండి అది?
ఎవరికి హెల్ప్ చేయరు సార్, పేర్లు పెడతారు, పేర్లు పెడతారు,
ఎవరికి హెల్ప్ చేయరు, పేర్లు పెడతారు. ఇప్పుడు మాకు తెలుసున్న బీసీలు ఎవరు ఉన్నారనుకోండి, మా బీసీలకు అన్యాయం జరిగింది అనుకో, న్యాయం చేయండి బాబు స్టేషన్కి వస్తున్నారంటేనే అసలు పట్టించుకోరు, అసలు పట్టించుకోరు.
పట్టించుకోరు సార్. వాళ్ళ కుటుంబాల పిల్లలు
అంతే, ఇంక రెండో దానికి ఏం సంబంధం లేదు.
అస్సలు
ఆ డ్యూటీ చేసుకోవటం వాళ్ళ కుటుంబం వాళ్ళ పిల్లలు.
అంతే సార్.
కానీ నిజంగా శేఖర్ గారు మిమ్మల్ని అభినందించదగ్గ విషయం ఏంటంటే, పోలీస్ డిపార్ట్మెంట్లో ఉంటూ ఆ డిపార్ట్మెంట్కి న్యాయం చేస్తూ జ్యోతిరావు పూలే ఆదర్శం తీసుకుని మీరు జనాల్లోకి వెళ్ళే సిస్టమ్ చూస్తుంటే ప్రతి ఒక్కరు మంత్రముగ్ధులు అవుతున్నారు. ఎక్కడ ఏదన్నా పెట్టేటప్పుడు అక్కడికి వెళ్ళి ఎక్కడ ఏ అన్యాయం జరుగుతున్నా అక్కడ ముందుకెళ్ళి చేస్తున్నారు అంటున్నారు. ఇప్పుడు దాకా అలాంటి కార్యక్రమాలు ఎన్ని చేస్తుంటారంటారు మీరు దాదాపుగా?
నేను ఒక పదిహేను వేలు దాకా చేసి ఉంటాను సార్.
ఓ పదిహేను వేల కార్యక్రమాలు చేస్తుంటారు మీకు ఉద్యోగం వచ్చినాకండి. ఉద్యోగం ఏ సంవత్సరంలో జాయిన్ అయ్యారు సార్?
రెండు వేల మూడు సార్.
రెండు వేల మూడులోనండి. ఏఆర్ కానిస్టేబుల్గా జాయిన్ అయ్యారా?
అప్పుడు ఏపీఎస్పీ సార్. రెండు అప్పుడు మాకు తొంభై పోస్టులు ఉంటే మూడు మండలాలకు నా ఒక్కడికి వచ్చింది సార్.
ఇది అక్కడ గోదావరి అవతల మామిడి కుదురు ఏరియాలో మూడు మండలాలు మీరు ఒకటే సెలెక్ట్ అయ్యారు.
అవును సార్, అవును సార్.
ఏం మీరు స్పోర్ట్స్ మ్యాన్ అంటే?
నేను బాక్సింగ్ కరాటే నేర్చుకున్నాను సార్. జడ్పీటీసీ వేణు గారు చెట్టుపల్లి బిల్డింగ్ తాటిపాకలో నేర్పాడు సార్.
ఎవరు? వేణు గారు, చెల్లుబోయిన శ్రీనివాస ఏను గోపాలకృష్ణ గారు, మాజీ మంత్రి గారు.
వేణు గారు సార్ మంత్రి. అవును సార్, అవును సార్.
ఆయన ఆయనే నేర్పుడండి అందరికీ.
ఆయన నేర్పించేవాడు సార్ బాక్సింగ్, కరాటే. బాక్సింగ్ ఏమో వైజాగ్ నుంచి తీసుకొచ్చి, కరాటే మాస్టర్ పుల్లేటిగుడి నుంచి తీసుకొచ్చి మూడు నెలల్లో నేర్పించిన ఘనత ఆయనకు ఉంది సార్.
ఆయనకు ఉందండి.
పవర్
అందరూ కూడా అంటున్నారండి, ఈ వయసు ఉన్నా సరే మీరు చాలా యాక్టివ్గా ఉంటారు, మీకు ఏ అలవాట్లు లేవు, సమాజంలో ఏదైనా దూసుకెళ్తారంటారు. అది నిజమేనండి? అది
మందు కానీ సిగరెట్ కానీ ఏ అలవాటు లేదు సార్ నాకు.
డిపా డిపార్ట్మెంట్లో చాలా మందికి అన్ని అలవాట్లు ఉంటాయి కొంతమందికి, అందులో ఆ కోవలో మీరు కూడా వస్తారన్నమాట అయితేనే.
మందు
అయితే సరే, ఇప్పుడు దీనికి అన్ని మాటగా మేము మేము చెప్పేది ఏంటంటే అండి, మా టీజే నైన్ టీవీ తరఫున మీకు ధన్యవాదాలు తెలియజేసే విషయం ఏంటంటే, పోలీస్ డిపార్ట్మెంట్లో ఉంటూ ఏమంటే జ్యోతిరావు పూలేని ఆదర్శంగా తీసుకొని మీరు జనాల్లోకి వెళ్ళే సిస్టమ్ చూస్తుంటే ప్రతి ఒక్కరూ మంత్రముగ్ధులవుతున్నారు.
సార్.
ఏంటంటే ఏటి ఈ శాఖ ఏంటి, ఈయనకి ఏముందంటున్నారు. ఇప్పుడు మీరే చెప్తున్నారు కదా, ఒక యాభై లక్షల రూపాయలు ఒక ఎకరం నేల భూమి అమ్మి ఇలాగ ఈ సేవాకార దాన గుణాలు అన్నీ చేస్తారు.
మాకు మామిడి తోటలు ఉన్నాయి సార్, అవి అందరికి పంచి పెడతాను సార్. అవి
ఏంటి మామిడి మా మామిడికాయలు కూడా. మరి మీ గోదావరి కొబ్బరికాయలు పెద్ద ప్రసిద్ధి కదా, అవి కూడా పంచుతారా?
అన్నీ ఇంకన్నీ ఇంకా ఏ టు జెడ్ సార్, అడిగితే లేదన్నాం సార్,
మీరు భారీ ఎత్తులో చేస్తుంటారు.
చేస్తాను సార్.
అయితే ఇంకా మీ భవిష్యత్తు కార్యాచరణ ఏంటంటే, భవిష్యత్తులో ఏం చేయదలుచుకున్నారు
ఇంకా ఎక్కువ మా పిల్లలకు జాబ్ వస్తే నా జీతం అంతా మన జాతికి అంకితం చేస్తాను సార్.
బీసీ కులాలకి?
మొత్తం
అయితే మీ మీకు మీ పిల్లలు కానీ సెటిల్డ్ అవుతే మొత్తం మీ జీతం అంతా కూడా బీసీ కులాలకే చేస్తారు.
మొత్తం నా జీతం అంతా. అవును సార్, ఎక్కడ మొత్తం ఏ టు జెడ్
బీసీలకి ఎక్కడ అన్యాయం జరిగింది చేస్తారు. ఏంటి బీసీలు బీసీలు అంటున్నారు, ఒక బీసీలేనా ఇంకా మరి పేద ప్రజలే?
అందరికీ, ఎవరికైనా సరే ఏ కష్టం వచ్చినా ఎవరికైనా ఎవరికైనా సరే ఎవరికైనా
అయ్యే ఏ కష్టం వచ్చినా ఏ కష్టం వచ్చినా సోషల్ మీడియాలో దన్నాన్ని స్పందిస్తారు. అది ఆ స్పందించే గుణం మీకు ఎక్కడి నుంచి వచ్చిందండి? ఖాళీ ఎక్కడ ఉంటుందండి మీకు?
ఖాళీ లేకున్నా సరే ఇంట్రెస్ట్ చూపిస్తాను సార్.
ఇంట్రెస్ట్ చూపిస్తారు.
Interest ఇంట్రెస్ట్ interest
డ్యూటీ చేసుకుంటూనే ఈ సోషల్ మీడియాలో ఎక్కడ ఏం చేయాలి దాని మీద స్పందిస్తుంటారు. స్పందించడం అంటే మీరు వెళ్ళి అక్కడ ఉద్యమాలు కూడా చేయరు, కాకపోతే వాళ్ళకి ఏదైనా సాయం చేయమంటే ఇమీడియట్గా చేస్తారు. అది hundred percent కరెక్టే కండి.
yes hundred
ఇదండి ఈరోజు మా టీజే నైన్ టీవీకి గెస్ట్ అవర్లో ఏమంటే కడలి శేఖర్ గారని ఒక ఏఆర్ కానిస్టేబుల్ గారు ఈయన డ్యూటీ చేసుకుంటూ జ్యోతిరావు పూలేని ఆదర్శంగా తీసుకొని ఈ రాష్ట్రంలో ఎక్కడున్నా సరే బీసీలకు అన్యాయం జరిగితే సోషల్ మీడియాలో స్పందించడం, దగ్గరగా ఉంటే ఇతను వెళ్ళి వాళ్ళకి ఇతను తోసిన సాయం మనీ సాయం చేయటం, పది మంచి చేయించడం, ఎక్కడైనా సరే అన్యాయం జరిగితే అక్కడ నిలబడి ఈ విధమైన అన్యాయం జరిగింది, పిల్లల్ని చదివి ఎవరన్నా పిల్లల్ని చదివించుకోకపోయినా, ఎవరికైనా చిన్న చిన్న ఆపదలు వచ్చినా, చిన్న చిన్న సాయం వచ్చినా, ఏదంటే మన వైద్యపరంగా కానీ విద్యపరంగా కానీ అన్ని రకాలుగా కూడా ఈయన సాయం చేయటం. ఇప్పుడు ఈయన మాటలోనే ఆలకించాం. దాదాపుగా ఈ రోజు వరకు కూడా యాభై లక్షల రూపాయలు ఖర్చు పెట్టి ఉంటామండి దీనికి. ఈయన భార్య కూడా ఏమనరట, ఆవిడ కూడా ఫుల్గా సపోర్ట్ చేసి ఈయన భర్త అడుగుజాడలో ఆవిడ కూడా నడుస్తుంది. ఇదండి శేఖర్ గారు అయితే మాత్రం ప్రజలకు సేవ చేయాలంటే ఉద్యోగం ఉంటూ కూడా చేస్తున్నాం, కానీ ఏదన్నా రాజకీయ అవకాశంగా వస్తే ఖచ్చితంగా పదవులు వదిలి ఉద్యోగాన్ని వదిలి దాంతో ప్రతి పేదవాడికి కూడా న్యాయం చేస్తానని ఈరోజు కడలి శేఖర్ గారు ఈరోజు మా టీజే నైన్ టీవీ ఆఫీస్కి వచ్చి చెప్పడం శుభ పరిమాణం అండి. భవిష్యత్తులో శేఖర్ గారికి మంచి అవకాశం దక్కాలని మా టీవీ తరఫున, మా టీజే నైన్ టీవీ తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం సార్.
sir.